యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు. ఈ ఈరోజు ధ్యానం నిమిత్తమై అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం నుండి వ్రాయబడిన దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసుకుంటారని చేసుకుంటారు కానీ తగిన సమయము దొరకకపోయెను. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగూ చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండి ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని. ఇందులో పౌలు గారు ఫిలిప్పీ సంఘములోని విశ్వాసుల్ని ఉద్దేశించి ఈ ఉత్తరం రాస్తున్నట్లుగా మనం ఇంతకుముందు ధ్యానాల్లో గమనించాము. పౌలు గారు చెరసాలలో ఉండి ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రాశాడన్న విషయాన్ని మనము ఇంతకుముందే గమనించాము. పౌలు గారు చెరసాలలో ఉన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఫిలిప్పీ సంఘంలోని విశ్వాసులు పౌలు గారి కొరకు కొంత ధనాన్ని ఆయన అవసరతల నిమిత్తమై వాళ్ళు పంపించి ఉండడాన్ని ఈ గ్రంథంలో మనం గమనిస్తాం. అవి ఎపఫ్రోదీతు అనేటువంటి ఒక వ్యక్తి వలన వారు పౌలు గారు ఆ యొక్క ధనాన్ని, ఆ యొక్క గిఫ్ట్ని స్వీకరించిన తర్వాత వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ మాటలు పౌలు గారు రాస్తూ ఉండడాన్ని మనం గమనిస్తున్నాం. అనేక సందర్భాల్లో పౌలు గారికి ఈ ఫిలిప్పీ పట్టణంలోని విశ్వాసులు సహాయం చేశారు అన్న విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ వారికి కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళు చేసినటువంటి ఈ సహాయం కొరకు దేవుడు వాళ్ళకి ప్రతిఫలాన్ని అనుగ్రహించాలని వారి నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఈ యొక్క పత్రికను వాళ్లకు రాశాడన్న సంగతిని మనం ఇప్పుడు గమనిస్తాం. మనము పౌలు గారు ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మాసిదోనియా పట్టణాలకి వెళ్ళడానికి ఒక వ్యక్తి మాసిదోనియా నుండి మాకు వచ్చి సువార్త ప్రకటించండి అని పౌలు గారు ఒక కల కనినప్పుడు, ఆ యొక్క దర్శనం ఆయనకు కలిగినప్పుడు, ఆ దర్శనాన్ని బట్టి పౌలు గారు మాసిదోనియా ప్రాంతాలకి వెళ్ళడానికి ఆయన దేవుని యొక్క ఆత్మ వలన ప్రేరేపింపబడి వెళ్ళాడన్న విషయాన్ని మనం చూస్తాము. మాసిదోనియా ప్రాంతంలో మొదటి పట్టణం అయినటువంటి ఫిలిప్పీ సంఘానికి, ఫిలిప్పీ పట్టణానికి పౌలు గారు వెళ్ళాడు అన్న విషయాన్ని మనం చూస్తాం. అక్కడ ఆ సముద్ర ఒడ్డున ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు అయితేనేమి పురుషులు అయితేనేమి వారిని కలిసి వాళ్ళకి వాక్యాన్ని బోధించడం జరిగింది. ఆ తర్వాత ఆయన చెరసాలలకు వెళ్ళటము, అక్కడ చెరసాల అధిపతి కూడా యేసు ప్రభు వారిని అంగీకరించడం, వారి కుటుంబం అంతా కూడా యేసు ప్రభు వారిని అంగీకరించారన్న విషయాన్ని ఇంతకుముందు ధ్యానాల్లో నేను మీకు తెలియజేశాను. అయితే అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురైన పరిస్థితుల్లో పౌలు గారు ఆ ఫిలిప్పీ పట్టణాన్ని వదిలేసి ఆయన తెస్సలోనికా అయితేనేమి ఇంకా మిగతా పట్టణాల గుండా ఆయన వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించాడన్న విషయాన్ని కూడా మనం దేవుని వాక్యంలో ఇవన్నీ కూడా అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయంలో ఈ సంగతులన్నీ వ్రాయబడి ఉండడాన్ని మనం గమనిస్తాం. అయితే పౌలు గారు అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించిన తర్వాత ఆయన ఈ యొక్క రోమా చెరసాలకు వెళ్ళాడన్నటువంటి విషయం మనం గమనిస్తాం. అయితే ఆయన ఎక్కడున్నాడన్న విషయము ఈ ఫిలిప్పీ సంఘంలోని విశ్వాసులకు తెలియదు. అయితే వారు ఆయన గురించి ఎంక్వైరీ చేసి ఆయన ఫలాని ఆ యొక్క రోమా చెరసాలలో ఉన్నాడన్నటువంటి సంగతిని తెలుసుకున్నటువంటి ఫిలిప్పీ సంఘస్థులు ఆ సంఘస్థుడైనటువంటి ఎపఫ్రోదీతుని ఎంపిక చేసుకొని ఆయన ద్వారా పౌలు గారికి కొంత ఆ ధనాన్ని పంపించడం, ఆయన అవసరతల కొరకు వాళ్ళు పంపించడం అనేటువంటిది జరిగింది అన్న విషయాన్ని మనం గమనిస్తాం. అయితే పౌలు గారు ఈ ఫిలిప్పీ పట్టణంలోకి వచ్చినప్పటికీ వచ్చినప్పటి నుండి ఆ చెరసాలలో ఉన్నటువంటి పరిస్థితికి దాదాపు పది సంవత్సరాలు గ్యాప్ వచ్చిందన్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. అయితే ఆ ఆయన అవసరతల్లో ఉన్నాడన్న విషయాన్ని ఎరిగి వీళ్ళు ఆయనకు సహకారాన్ని అందజేశారన్నటువంటిది పౌలు గారు ఆ యొక్క ధనాన్ని తీసుకొని వారికి ఈ యొక్క ఎపఫ్రోదీతు ద్వారానే ఈ పత్రిక పంపించాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ఈ పదే వచనం నుండి మనం గమనించినట్లయితే, నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన సా చేయసాగితిరని ప్రభునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసుకుంటిరి కానీ తగిన సమయము దొరకకపోయెను. నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను. పౌలు గారు ఇక్కడ చెప్తున్నటువంటి ఈ సంగతులు చాలా ముఖ్యమైనటువంటి సంగతులుగా వీటిని మనం పరిగణించాల్సి ఉంటుంది. పౌలు గారికి అవసరత ఉంది. ఆ అవసరాన్ని గుర్తించినటువంటి ఫిలిప్పీ పట్టణంలోని సంఘస్థులు ఆయనకి ఆ యొక్క అవసరతలు తీర్చడం కొరకు వాళ్ళు ప్రయత్నం చేశారన్నటువంటి విషయాన్ని ఆయన చెప్తూ వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నట్లుగా, వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అయితే ఈయన ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నాకు కొదవ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. పౌలు గారు వాస్తవంగా ఆయన చాలా ధనవంతుడైనటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. పరిసయ్యుల తెగకు చెందినటువంటి వాడుగా పౌలు గారు ఉన్నారు. ఆయన గమలీయేలు అనేటువంటి ఒక పండితుని దగ్గర ఆయన దేవుని యొక్క వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వాడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం చూస్తాం. అంటే ఆయన దగ్గర నేర్చుకోవడానికి డబ్బులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ధనవంతుడైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆయన యేసు ప్రభు వారిని అంగీకరించిన తర్వాత ఆయన అనేక రకాలైనటువంటి ఇబ్బందుల గుండా, అనేక రకాలైన కష్టాల గుండా ఆయన వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తాం. కాబట్టి వాటన్నిటిలో కూడా ఏ విధంగా సంతృప్తి కలిగి ఉండాలో, కంటెంట్మెంట్ అనేటువంటిది ఏ విధంగా కలిగి ఉండాలో ఆయన నేర్చుకున్న వాడుగా ఉన్నాను అని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. నేను ఏ స్థితిలో ఉన్నాను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండా నేర్చుకుని ఉన్నాను. ఇది ఈ సంతృప్తి కలిగి ఉండడం అనేటువంటిది అది ఆటోమేటిక్గా వచ్చేటువంటిది కాదు, కానీ అది లెర్నింగ్ బై లెర్నింగ్, అది మనం మనకు అభ్యసించేటువంటిదిగా, అది మనకు అబ్బేటువంటిదిగా ఉంది అన్న విషయం పౌలు గారి మాటల్లో మనం అర్థం చేసుకుంటాం. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను అని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. అంటే ఆయన దగ్గర సమృద్ధిగా ఉన్నప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలో, ఎట్లా ప్రవర్తించాలో ఆయనకు తెలుసు. ఒకవేళ ఆయన దగ్గర ఏమీ లేని పరిస్థితి ఉంటే కూడా ఆ పరిస్థితుల్లో కూడా ప్రభు మీద ఆధారపడి ఏ విధంగా ముందుకెళ్లాలన్న విషయం కూడా ఎరిగిన వాడుగా, అన్ని పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకెళ్లాలో ఎరిగినటువంటి వారుగా, తెలిసిన వాడుగా పౌలు గారు ఉన్నాడన్న విషయాన్ని, అది ఆయన నేర్చుకున్నాడు అన్న విషయాన్ని కూడా ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. మనం కూడా మన జీవితాల్లో ఈ ఈ రకమైనటువంటి అభ్యాసాన్ని మనం కలిగిన వారుగా ఉండాలా అన్న అన్నది దేవుని వాక్యం నుండి మనం నేర్చుకుంటాం. ఒకవేళ మనకు తక్కువ స్థితిలో మనం ఉన్నట్లయితే ఆ పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆధారపడి ఏ విధంగా ముందుకెళ్ళాలన్నటువంటిది, అంటే యేసు ప్రభువునే మనం కలిగి ఉన్నాం, యేసు ప్రభువే మనకు ఆధారమై ఉన్నారు, యేసు ప్రభువు మనతో ఉన్నారు, లేదా యేసు ప్రభువే ఉన్నారు మన పక్షంగా. కాబట్టి అన్ని పరిస్థితుల్లో ఆయన మనకు సహాయం చేసేవారుగా, మనం ఆయన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళవలసినటువంటి వారంగా ఉన్నాము అన్న విషయాన్ని పౌలు గారి నుండి మనం నేర్చుకుంటాం. పదమూడవ వచనాన్ని గమనిస్తే ఇది ఎక్కువగా వాడబడుతున్నటువంటి మాట, అనేకులు కోట్ చేస్తున్నటువంటి మాట, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఒక గొప్ప స్టేట్మెంట్ ఇక్కడ పౌలు గారు ఇస్తున్నట్లుగా మనం గమనిస్తాం. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తమును చేయగలను. దేన్ని బట్టి? నన్ను బలపరుచు వాని యందు, యేసు ప్రభు వారిని బట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి కారణం చేత ఆయన నన్ను బలపరుస్తాడు కాబట్టి నేను ఏమైనా చేయడానికి నేను ముందుకు వెళ్తాను. యేసు ప్రభు లేకుండా మనం ఏమి చేయలేం. యేసు ప్రభు వారు మనల్ని బలపరచకుండా, యేసు ప్రభు వారి యొక్క సహాయం లేకుండా మనము ఏమీ చేయలేమన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే విషయాన్ని యేసు ప్రభు వారు యోహాను సువార్త పదహైదో అధ్యాయంలో ఇంకొక విధంగా యేసు ప్రభు వారు నెగిటివ్ వేలో చెప్పారు. ఇక్కడ పౌలు గారు అదే అంశాన్ని పాజిటివ్ వేలో చెప్తూ ఉండడాన్ని మనం గమనిస్తాం. నే నాకు వేరై మీరు ఏమీ చేయలేరు అనే విషయాన్ని పదహైదో అధ్యాయం యోహాను సువార్తలో యేసు ప్రభు వారు తెలియజేశారు. ఎప్పుడైతే ఆ ద్రాక్ష ఆ యొక్క తీగ ద్రాక్ష వల్లితో అంటుకట్టబడి ఉన్నప్పుడు మాత్రమే అది ఎదుగుతుంది, ఫలిస్తుంది అన్న విషయాన్ని, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అన్నటువంటి విషయాన్ని యేసు ప్రభువారు స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. అదే రకమైనటువంటి అర్థం ఇచ్చే విధంగా పౌలు గారు ఇక్కడ నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. మనము అన్ని కార్యాలు చేయగలము యేసు ప్రభువారు మనల్ని బలపరచడం ద్వారా. యేసు ప్రభువారిని బట్టి మనం ఏమైనా చేయగలము అన్న విషయాన్ని బట్టి మనము సంతోషపడాలి. దేవుని మీద అన్ని విషయాల్లో దేవుడు మనల్ని బలపరచడం కొరకై, దేవుడు మనకు సహాయం చేయడం కొరకై అన్ని విషయాల్లో ఆయన మీద ఆధారపడి మనం ముందుకు వెళ్ళవలసినటువంటి వారముగా ఉన్నామన్న విషయం దేవుని వాక్యం మనకి ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. పద్నాలుగు పదహైదు వచనాలు మనం గమనిస్తే, అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని. ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోనూ పుచ్చుకొని విషయంలోనూ మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. ఏలయనగా తెస్సలోనికాలో కూడా మీరు మాటి మాటికి నా అవసరమును తీర్చుటకు సహాయము చేసిదిరి. పౌలు గారు ఈ యొక్క ఫిలిప్పీ సంఘానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు యేసు ప్రభువారిని గురించి తెలుసుకున్న తర్వాత వారు దేవుని యొక్క పరిచర్యలో పాలివారు, పార్ట్నర్స్ అయి ఉన్నారు అన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తారు. మొదటి అధ్యాయంలో కూడా ఇదే మాట ఆయన తెలియజేయడాన్ని మనం చూస్తాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో మనం గమనిస్తే, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి. వీరు సంఘానికి వస్తున్నారు, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు, అయితే సువార్త పనిలో వారు భాగస్వామ్యులుగా ఉన్నారు, పార్ట్నర్స్గా ఉన్నారన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. సంఘం యొక్క అవసరతలు కావచ్చు, పౌలు గారి యొక్క అవసరతలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి దేవుని యొక్క పరిచర్యలో వీరు పార్ట్నర్స్ అయ్యారు అన్న విషయాన్ని పౌలు గారు ఇక్కడ వారికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ ఫిలిప్పీ సంఘస్థులు తప్ప ఇంకా వేరే ఎవరు కూడా ఈ విధంగా దేవుని యొక్క పరిచర్యలో భాగస్వాములు కాలేదు. కానీ ఫిలిప్పీ సంఘస్థులు ఆ దేవుని పరిచర్యలో వారు పార్ట్నర్స్ అయ్యి ఆయనకు ఎంతో సహాయం చేసిన వారుగా ఉన్నారు. ఫిలిప్పీ సంఘంలో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా ఆయన అక్కడి నుండి మాసిదోనియా ప్రాంతమైన ప్రాంతంలో ఉన్న ఇంకొక తెస్సలోనికా ఆ సంఘానికి వెళ్ళినప్పుడు కూడా మాటి మాటికి ఈ ఫిలిప్పీ సంఘస్థులు పౌలు గారికి సహకరించినట్లుగా వారు ఆయనకు సహాయం చేశారన్న విషయాన్ని ఆయన ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నారు. మనము పద్నాలుగు వచనంలో గమనిస్తే, అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకునినది మంచి పని. ఇక్కడ జనరాసిటీ, దేవుని పరిచర్యకు ఇవ్వటం లేదా దేవునికి ఇవ్వడం అనేటువంటి అంశాన్ని ఇక్కడ పౌలు గారు ఎంకరేజ్ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలు దేవుని పరిచర్యకు సహకరించడం ద్వారా దేవుని పరిచర్య జరగడానికి అది కారణమవుతుంది, అవకాశం కలుగజేస్తుంది. కాబట్టి ఈ జనరాసిటీని పౌలు గారు ఎంకరేజ్ చేస్తున్నట్లుగా, వీళ్ళు ఇచ్చినటువంటి పని, వీరు చేసినటువంటి వీరు వీరి యొక్క సహకారాన్ని అది మంచిదిగా పౌలు గారు అభివర్ణిస్తున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. సో అది ఇంకొక విషయాన్ని కూడా ఆయన మాట్లాడతారు. మనం పద్దెనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నది. దేవునికి ఇవ్వటం, దేవుని యొక్క పరిచర్యకు ఇవ్వటం అనేటువంటిది పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నది. ఇది పాత నిబంధనలో చెప్పబడినటువంటి మాట. ఒక బలిని తీసుకొని వచ్చి ఆ బలిపీఠం మీద దహించినప్పుడు ఆ యొక్క అది పూర్తిగా కాలినప్పుడు, దహించినప్పుడు ఆ యొక్క ఆ యొక్క సువాసనని యేసు ప్రభు వారు లేకపోతే దేవుడు ఆగ్రాణించేవాడుగా, సంతోషించేవాడుగా ఉంటాడన్న విషయము మనం పాత నిబంధనలో గ్రంథంలో చూస్తాం. సో అదే అంశాన్ని పౌలు గారు ఇక్కడ జ్ఞాపకం చేస్తుంటున్నారు. ఒకటి, వీరు దేవుని పరిచర్యకు సహకరించడం అనేటువంటిది మంచి పని అని ఆయన తెలియజేస్తుంటున్నారు. రెండో విషయాన్ని అదే దాంట్లో ఆయన చెప్తున్నాడు ఏంటంటే, అది దేవుని సంతోషపరిచేటువంటి అంశం, దేవునికి ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి యాగముగా ఉన్నది అని పౌలు గారు ఆ వారికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. దేవుని పరిచర్యకు సహకరించడం అనేది, దేవుని పరిచర్య జరగడానికి సహకారం అందచేయటం అనేటువంటిది ఎంతో మంచి అంశముగా దాన్ని పౌలు గారు ప్రోత్సహిస్తూ ఉంటూ ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే ఏ విధంగా ఇవ్వాలి ప్రభు వారి యొక్క పరిచర్యకు అన్న విషయాన్ని మనము గమనించినట్లయితే, పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఒక విషయాన్ని తెలియజేయడాన్ని మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, మరియు అన్నిటి యందు ఏడో వచనం ఏడో వచనాన్ని చదువుతున్నాను. సనుగకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వానిని ప్రేమించును. దేవుడు ఎవరైతే దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు ఉత్సాహముగా ఇచ్చేవారుగా ఉంటారో వారిని దేవుడు ప్రేమించును అనే విషయాన్ని, అంటే ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి అంశాలు మనం గమనిస్తే దేవుని వాక్యం, దేవుడు మనల్ని ఆశీర్వదించిన కొలది దేవునికి సంతోషముగా సనుగకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకునిన ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును అని ఇక్కడ స్పష్టంగా పౌలు గారు తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తుంటున్నాము. తర్వాత మనం గమనించినట్లయితే ఇంకొక అంశాన్ని ఆయన మాట్లాడుతున్నారు పదిహేడవ వచనంలో, నేను ఈవిని అపేక్షించి ఈలాగు చెప్పుటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను. వీరు దేవుని పరిచర్యకు ఇవ్వటం ద్వారా ఏం జరుగుతుంది? విస్తారమైన ఫలము వారికి కలుగుతుంది. ఆ విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తుంటున్నారు. మీరు దేవుని పరిచర్య కొరకు ఇవ్వటం ద్వారా మీరు ఇచ్చినటువంటి ధనం ఏదైతే ఉందో, మీ సహకారం ఏదైతే ఉందో దాని విషయంలో విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుతున్నాను. దేవునికి మనం ఇవ్వటం ద్వారా దేవుడు దాన్ని మనకు మన దాన్ని మల్టిప్లై చేసేవాడుగా ఉన్నాడన్న విషయం దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభు వారి యొక్క బోధనలన్నింటిలో కూడా చాలా ఎక్కువగా మాట్లాడినటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే అది ఆ ఫైనాన్సెస్కి సంబంధించిన అంశం అన్న విషయాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు వారు చాలా బోధలు చేశారు. అయితే ఆ బోధలన్నింటిలోకెల్లా ఎక్కువగా ప్రస్తావించబడినటువంటి అంశము ఈ యొక్క ఫైనాన్స్. ఏ విధంగా మనము ఫైనాన్సెస్ విషయంలో జ్ఞానయుక్తంగా ఉండాలన్న విషయాన్ని గురించి అనేక సందర్భాల్లో యేసు ప్రభు వారు ప్రస్తావించినట్లుగా మనం చూస్తాం. చాలామంది ఈ రోజుల్లో ధనం అనేటువంటిది మంచిది కాదు, లేకపోతే ధనం మీద మనం ఆశ పెట్టుకోకూడదు అని మాట్లాడుతున్నాడని మనం చూస్తాం. అయితే అది కొంతవరకు దాన్ని మనం ఏ విధంగా కొంత జాగ్రత్తగా చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దేవుని పరిచర్య జరగాలి అని అంటే దానికి సహాయం అనేటువంటిది అవసరము, డబ్బులు అవసరం అన్న విషయాన్ని కూడా మనం అందరము గమనించాలని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే దాన్ని మనం ఎట్లా యూజ్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే అబ్రహాం గారు ఎంతో సమృద్ధి కలిగిన వాడుగా, ధనవంతుడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం చూస్తాం. తన ధనం మీద తాను ఆశ పెట్టుకోలేదు, కానీ దేవుని మీద విశ్వాసం ఉంచి తన జీవితాన్ని కొనసాగించిన వాడుగా అబ్రహాం ఉన్నారన్న విషయాన్ని మనం చూస్తాం. ఆ విధంగానే యోబు గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా యోబు గారు కూడా ఎంతో ధన సమృద్ధి కలిగిన వాడుగా ఉన్నాడన్న విషయం వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే అవన్నీ తాను కోల్పోయినప్పటికీ కూడా దేవుడు రెండు రెట్లుగా ఆయనకు తిరిగి ఇచ్చాడన్న విషయాన్ని కూడా ఎంతో స్పష్టంగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అట్లే యోసేపు కూడా ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఆయన రెండవ వ్యక్తిగా, ఫరో తర్వాత ఆయన రెండవ వ్యక్తిగా ఆయన ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఏలిన వ్యక్తిగా ఉన్నాడు. ధన సమృద్ధి కలిగిన వాడుగానే ఆయన ఉంటాడు, అందులో మనం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ధనము సమస్తమైన కీడులకు మూలము అని తిమోతి పత్రికలో పౌలు గారు ఎంతో స్పష్టంగా తెలియజేశారు. కాకపోతే ధనము మీద దృష్టి ఉంచడం కాకుండా దేవుని కంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమించకూడదు అనేటువంటి దృష్టితో వాక్యం చెప్తుందే తప్ప ధనం ఉండకూడదు అనేటువంటి భావన దేవుని వాక్యం తెలియజేయదు అన్న విషయాన్ని మనం వాక్యం ద్వారా తెలుసుకోవాలి. కాబట్టి ధనం అనేటువంటి అన్ని విషయాలకి మనం జీవించడానికి, దేవుని పరిచర్య కొనసాగడానికి ఎంతో ముఖ్యమైనటువంటి అంశముగా ఉంది. ఆ విషయాన్ని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాకపోతే మన దృష్టి దేవుని మీద ఉండాలి. దేవుని కంటే మనము ధనాన్ని ఆశపడేవారుగా, ధనం వెంట పరిగెత్తేవారుగా ఉండకూడదు అనేటువంటి హెచ్చరిక ఎంతో స్పష్టంగా దేవుని వాక్యం తెలియజేస్తుందన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. పంతొమ్మిది వచనంలో ఇదే విషయాన్ని పౌలు గారు కంటిన్యూ చేస్తున్నారు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఇందులో ఇంకో ఎక్కువగా కోట్ చేయబడుతున్నటువంటి వచనంగా కూడా ఇది మనం చూస్తాం. అందరూ కూడా చాలా ఎక్కువగా దేవుని సేవకులైతేనేమి ఈ యొక్క వచనాన్ని అనేకులకు తెలియజేస్తూ ఉండడాన్ని మనం చూస్తాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అయితే మనము ఈ కాంటెక్స్ట్ని వదిలిపెట్టి మనం దీన్ని డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి వీలు లేదన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఇక్కడ చెప్తున్న సందర్భం ఏంటి అంటే, ఫిలిప్పీ సంఘస్థులు దేవుని యొక్క పరిచర్యకు పౌలు గారికి సహకరించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి వాళ్ళు దేవుని పరిచర్యకు ఇచ్చారు. సో వాళ్ళు ఏ విధంగా అయితే దేవుని పరిచర్యకు ఇచ్చారో దేవుడు కూడా వారి అవసరతల్ని సమృద్ధిగా తీర్చాలి అని ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తాం. కాబట్టి వారు ఏ దృష్టితో అయితే ఇచ్చారో, వారు ఎంత ప్రేమగా అయితే దేవుని పరిచర్యకి ఇచ్చిన వారుగా, ఎంత ఆసక్తితో దేవుని పని కొరకు అయితే ఇచ్చారో అంతే ఆసక్తిగా దేవుడు వారికి సమృద్ధిని అనుగ్రహించాలి అని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తుంటున్నారు. ఈ ఈ ఈ యొక్క రిలేషన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఇచ్చిన కొలది, I mean పౌలు గారికి ఫిలిప్పీ సంఘంలోని విశ్వాసులు ఇచ్చిన కొలది దేవుడు కూడా వారికి రీపే చేయాలని, దేవుడు కూడా వారికి సమృద్ధిగా ఇవ్వాలని ఈ యొక్క వచనాన్ని, ఈ మాటని పౌలు గారు తెలియజేస్తూ ఉండడాన్ని మనం గమనిస్తాము. అయితే దేవుడు మనకి, మనము ఎంతైతే దేవుని పరి పరిచర్య కొరకు ఇస్తామో దాని వలన ఆ యొక్క ఏ సువార్త పరిచర్యకైతే మనం ఇచ్చామో ఆ సువార్త పరిచారకులు ఆ సంఘము ద్వారా జరిగిన పరిచర్య ద్వారా ఆ వారు ఫర్ ఎగ్జాంపుల్ వారు వారు దేవుని సేవకులు వాక్యం చెప్పడం ద్వారా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచారు, లేదా యేసు ప్రభులో అభివృద్ధి చెందిన విశ్వాసులు ఉన్నారు అని అంటే మనము మన యొక్క షేర్ని ఇవ్వటం ద్వారా వారు దీవించబడినట్లయితే ఆ యొక్క బహుమానంలో మనకు కూడా పాలు ఉంటుంది, మనకు కూడా భాగం ఉంటుంది అన్న విషయాన్ని, దాన్ని బట్టి దేవుడు మనకు కూడా రివార్డ్ ఇస్తాడు అన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం దేవుని పరిచర్యకి ఇస్తున్నప్పుడు ఇవి కూడా చూడాలి. దేవుని పరిచర్య చేస్తున్నటువంటి సంఘము లేదా వ్యక్తులు ఎవరు, లేదా మనం ఇస్తున్నటువంటిది దేవుని పరిచర్యకు ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి అంశాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని బట్టే మనము జ్ఞానయుక్తంగా ఆలోచించి మనము ఎక్కడ ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని మనం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇన్వెస్ట్ చేసినట్లు మనము ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నామంటే జ్ఞానయుక్తంగా ఇన్వెస్ట్ చేస్తాం. మనకు ఎక్కువ రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి వాటి మీదనే మనం ఇన్వెస్ట్ చేస్తాం. మనకు రా మనకు రిటర్న్స్ రావు అని మనకు తెలిస్తే దాని మీద మనం ఇన్వెస్ట్ చేయం. కాబట్టి మనం దేవునికి పరిచర్య కూడా ఇస్తున్నప్పుడు మనకి బహుమానము, దేవుడు బహుమానం ఇవ్వబోతున్నాడు అన్న విషయాన్ని ఎరిగినటువంటి వారముగా మనకు రివార్డ్ వచ్చేటువంటి వాటి విషయంలోనే మనము ఇన్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరత ఉంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఇచ్చే ప్రతి ఈవిని బట్టి దేవుడు మనకు బహుమానం ఇవ్వబోతున్నాడు. అది భూమి మీద ఇవ్వబోతున్నాడు. ఆ విధంగానే కాకుండా పరలోకంలో కూడా దేవుడు మనకి బహుమానాన్ని ఇస్తాడు, రివార్డ్ ఇస్తాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని బట్టి మనం ప్రభుకి సంతోషంగా ఇవ్వడానికి ముందుకు రావాలని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఇరవై ఒకటో వచనాన్ని మనం గమనించినట్లయితే, ప్రతి పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి, నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక. పౌలు గారు వారికి గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఈ పత్రికని క్లోజ్ చేస్తుండడాన్ని మనం గమనిస్తున్నాం. ఇందులో మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్పుచున్నారు. పౌలు గారు చెరసాలలో వేయబడ్డారు. ఆ యొక్క రోమా చెరసాలలో ఉన్నారు, ప్రిజన్లో ఉన్నారు. అయితే మనము మొదటి వచనంలో మొదటి అధ్యాయాన్ని చదివినప్పుడు నేను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేశాను. ప్రేతోర్యమను సేనలోని వారికి అందరికీ తక్కిన వారికి అందరికీ స్పష్టమాయను. పౌలు గారు చెరసాలలో ఉండి ఆయన సైలెంట్గా ఉండలేదు. తనకు కాపలాగా ఉన్నటువంటి ఆ యొక్క సోల్జర్స్ అందరికీ కూడా యేసు ప్రభు గురించి తెలియజేశారు, సువార్త చెప్పారు. తద్వారా అనేక మంది సోల్జర్స్ ఆ యొక్క సీజరు ఆ ఇంటిలో సీజర్కి కాపలాగా ఉన్నటువంటి ఆ యొక్క ప్రిజన్లో ఉన్నటువంటి కాపలాదారులుగా ఉన్నటువంటి అనేక మంది సోల్జర్స్ యేసు ప్రభు వారిని అంగీకరించిన వారుగా ఉన్నారని పౌలు గారు స్పష్టంగా తెలియజేశారు. అంతేకాదు, ఇప్పుడు మనం చదివిన భాగంలో కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్తున్నారు. కైసరు ఇంటి వారిలో ఉన్న వారు కూడా యేసు ప్రభు వారిని అంగీకరించారు. ఈ యొక్క పరిచర్య పౌలు గారు బయట ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆయన చెరసాలలో ఉండి కూడా తన పరిచర్యని కొనసాగించడానికి దేవుడు కృప అనుగ్రహించారు. ఆయన ఎంతో స్పష్టంగా అక్కడ దేవుని వాక్యాన్ని తెలియజేశారు. అనేక మంది సోల్జర్స్ యేసు ప్రభు వారిని అంగీకరించారు. దాంతోపాటు కైసరు ఇంటి వారిలో ఉన్నటువంటి వారు కూడా అనేక మంది ఆ కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్పుచున్నారు. అనేక మంది ఆ యొక్క సీజర్ ఇంటి కుటుంబ సభ్యులుగా ఉన్నవారు కూడా యేసు ప్రభు వారిని అంగీకరించారన్న విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తాం. కాబట్టి ఈ భాగాన్ని, ఈ యొక్క వాక్య ధ్యానాన్ని మనం చూస్తున్నప్పుడు మనం నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. చాలామంది అనేకమైనటువంటివి ఈవులు దేవుడు అనుగ్రహించినా కూడా వాటన్నిటిని బట్టి సంతోషించకుండా ఇంకా అవి కావాలి ఇవి కావాలి అని వారు జీవితం అంతా కూడా అసంతృప్తితో ఉండేటువంటి వారిని మనం చూస్తాం. అయితే మనము యేసు ప్రభు వారిని బట్టి ఆయనే మనకున్నారు. దేవుడు మనకు అనుగ్రహించిన వాటిని బట్టి మనం సంతృప్తి కలిగిన వారుగా ఉండడం కొరకై మనం అభ్యాసం చేయవలసిన వారుగా ఉండాలి అని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ విధంగానే నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. యేసు ప్రభు వారు మనల్ని బలపరిచిన కొలది మనం అనేక కార్యములు ప్రభు కొరకు చేయడానికి మనకు సాధ్యమవుతుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం సొంతంగా ఏమి చేయలేము. ఏమైనా చేయగలము అంటే దేవుడు మనల్ని బలపరిచిన దాన్ని బట్టి మనం ఏమైనా చేయగలుగుతామే తప్ప యేసు ప్రభువారు లేకుండా, ఆయన సహాయం లేకుండా మనం ఏమి చేయలేమన్న విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. తర్వాత దేవుని పరిచర్య కొరకు ఇవ్వడం అనేటువంటి అంశము దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. ఎవ్వరూ ఏమి ఇవ్వకుండా దేవుని పరిచర్య జరగదు. కాబట్టి దేవుని పరిచర్యకి మనం ఇవ్వటం ద్వారా దేవుని పరిచర్య జరుగుతుంది, దేవుని యొక్క రాజ్యం విస్తరణ జరుగుతుంది. తద్వారా మనము దీవెన పొందుతాము. అనేకులు యేసు ప్రభు వారిని అంగీకరించడం కొరకు అది ఉపయోగపడేటువంటి కార్యముగా ఉంటుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీకు మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను. పౌలు గారు పౌలు గారికి వీరు ఫిలిప్పీ సంఘస్థులు ఎంత సహకారాన్ని అయితే అందజేశారో, ఎంతైతే ధనం ఇచ్చారో అంతకు లెక్కకు మించినటువంటి విస్తారమైన ఫలము రావాలని, రివార్డ్ రావాలని వారికి ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తాము. ఆ విధంగానే పంతొమ్మిదవ వచనం, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మీ మీరు పరిచర్యకు దేవునికి ఇవ్వటం ద్వారా దేవుడు మీ ప్రతి అవసరాన్ని తీర్చేవాడుగా ఉంటాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పరిచర్యకు ఏమి ఇవ్వకుండా దేవుడు అన్నీ మనకు సమృద్ధిగా ఇవ్వాలని కోరుకోవడం అన్నది వాక్యానుసారమైన అంశం కాదు అన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను. తద్వారా దేవుని పరిచర్యకు మనం సహకరించేవారుగా, సనుగు కొనక బలవంతముగా కాక సంతోషముగా దేవునికి ఇవ్వటం ద్వారా అట్టి వారి విషయంలో దేవుడు సంతోషించేవాడుగా ఉన్నాడన్న విషయాన్ని దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ విధంగా చేయడానికి దేవుని కృప, దేవుడు తన కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇంతటితో మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం ధ్యానం చేయగలిగాం. దేవుడు తన కృపను అనుగ్రహించి ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయాలు ధ్యానించడానికి దేవుడు మనకు సహాయం చేశారు. మీరు ఎవరైనా ముందు చెప్పబడినటువంటి వాక్యాలు మీరు విని ఉండకపోతే దయచేసి ఆ ముందున్న భాగాన్ని కూడా మీరు, మిగతా అధ్యాయాల్ని కూడా మీరు వినాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఈ యొక్క ఫిలిప్పీ పత్రిక ధ్యానించడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాను. Thank you. Praise the Lord.